ఒకరోజు మా పాఠశాలలో విద్యార్థులు చేసే ఘనకార్యాలు ఒకసారి చూడండి. బాగా అల్లరి చేసిన ఏం తెలియనట్టుగా ఇన్నోసెంట్గా చూస్తున్నారు వీళ్ళు నలుగురు. ఆ పక్క సెకండ్ బెంచ్లో జీనియస్ అక్క, ఈయన సెవెంత్ క్లాస్ అబ్బాయి. తన మొహం చూడొద్దు, ఎవరు గుర్తుపడొద్దు అనే ఉద్దేశంతో దాచుకుంటుండు. వీళ్ళు అక్కలు, సెవెంత్ క్లాస్ అక్కలు. పేరు వచ్చేసి ఏ స్క్వేర్ అంటాను నేను. ఇతను రికార్డ్ చేస్తలేడు. నేను మేము ఏం అల్లరి చేసినా మాకు ఎవరు ఏమన్నారు అనే ఉద్దేశంతో వీళ్ళు ఉన్నారు. అందుకోసమని ఈ వీడియో రికార్డ్ చేయడం జరుగుతుంది. సందర్భం వచ్చినప్పుడు ప్రిన్సిపల్ మేడం గారికి చూపించాలనే ఆలోచనతో ఈ వీడియో రికార్డ్ చేయడం జరుగుతుంది. పనిష్మెంట్ అనుకుంటాను. తను నిలబడింది, అయినా కూడా మార్పు లేదు. ఇక్కడ సిక్స్త్ క్లాస్ పిల్లలు. ఇక్కడ మాయదారి మళ్ళీ ఉంటాడు, మల్లికార్జున. చూడండి, దాచుకుంటున్నాడు కనపడొద్దని. బాగా అల్లరి చేస్తూ ఉంటాడు. అల్లరిలో నెంబర్ వన్. అతని బెస్ట్ ఫ్రెండ్ మయాంక్. ఇంకా తర్వాత వీళ్ళంతా ఈ ఈ బ్యాచ్ మొత్తం కూడా బాగా అల్లరి చేస్తూ ఉంటారు ఈ కామన్గా విద్యార్థుల దశలో. మరి పాఠశాల లాస్ట్ బెల్ కొట్టే ముందు వీళ్ళందరూ బ్యాగులు సర్దుకొని సన్నద్ధమై రెడీ అయి ఉన్నారు పోవడానికి, ఇంటికి వెళ్ళడానికి. మా సారు రికార్డ్ చేస్తాడా, మేము ఏం చేసినా నడుస్తుందని అనే ఆలోచనలో ఉండి ఉన్నారు. నేను రికార్డ్ చేస్తున్న సంగతి వాళ్ళకి తెలియదు. ఈ విధంగా రికార్డ్ చేయడం జరుగుతుంది. మహానుభావులు అందరూ కూడా ముఖాలు దాచుకుంటున్నారు. మరి ఇక్కడ చూడండి, ఇది ఏదో కంప్లైంట్ చేయడం కోసం కాదు, ఇప్పుడు ఇది పోస్ట్ చేయడం ఎందుకంటే కొంతకాలం తర్వాత విద్యార్థులు వాళ్ళ వీడియో చూసుకుంటే సంతోషపడతారనే ఆలోచనతో చేస్తున్నా. సైన్స్ ప్రోగ్రాంలో ఇది ఎయిత్ క్లాస్ ఏ సెక్షన్ వాళ్ళు ఇక్కడ ఉన్నారు, మిగతా వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ సైన్స్ ప్రోగ్రామ్ జరుగుతుంది, క్విజ్ మన science sir Ali sir and madam conduct చేస్తున్నారు స్టేజ్లో. స్టేజ్ మీద చూడండి, ఇప్పుడు చూపిస్తాను. అక్కడ సోషల్ టీచర్ ఉన్నారు, మేడం భాగ్యలక్ష్మి మేడం అనుకుంటాను. మహానుభావులుగా ఇక్కడికి వచ్చేసాం మళ్ళీ సెవెంత్ క్లాస్లో. ఈరోజు వైట్ డ్రెస్ అనుకుంటా, వైట్ డ్రెస్లో ఉన్నారు వీళ్ళంతా. మంచిగా ఒక నల్లటి పొలంలో తెల్లటి కుందెల్లాగా, తెల్లటి కొంగల్లాగా మంచిగా అలంకరణ, అందరూ ఒకటే తీరు యూనిఫామ్ వేసుకోవడం రావడం జరిగింది. ఇక్కడ ఎవరు ఏం చేసినా కానీ థర్డ్ బెంచ్ వాళ్ళు మాత్రం ఫుల్ బిజీ అయిపోయినారు, బాగా మాట్లాడుతూ ఉన్నారు. మరి ఎవరు ఇంటి ఇచ్చారో కానీ మెల్లగా సెట్ అవుతారు. చూడండి, ఇప్పటి వరకు అయితే ఇప్పుడు ఇప్పుడు తెలిసింది ఎవరో పక్క బెంచ్ నుంచి సార్ వచ్చారు క్లాస్కి అని చెప్పడం జరిగింది. ఇక్కడ ఈ ఆడుకోవడానికి గేమ్స్ కార్డ్స్ ఇవి.
ఇవి కార్డ్స్ తీసుకురావడం జరిగింది. నాకు మేడం ఫ్లోర్ ఇన్ఛార్జ్ గారు ఇవ్వడం జరిగింది. ఇదేంటంటే కార్డ్స్ వల్ల పిల్లలు చదువు మీద కాన్సన్ట్రేషన్ చేయకుండా కార్డ్స్ పైన ధ్యాస పెడతారని ఉద్దేశంతో అవి నేను తీసుకోవడం జరిగింది. ఆ ఇద్దరు మా సిక్స్త్ క్లాస్లోనే తీసుకోవడం జరిగింది. మహానుభావులు ఒకరు తెచ్చారు, ఒకరు దాయడం జరిగింది. తర్వాత రెయిన్ సైకిల్ గురించి వీళ్ళు ప్రేయర్ టైంలో కింద వివరణ ఇవ్వడం జరుగుతుంది. ఏదైతే టాపిక్ ఉందో దాని గురించి వాళ్ళు ఒక చార్ట్ మీద డ్రా చేసి థర్మోకోల్ మీద డిజైన్ చేసుకొని వచ్చి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది ప్రియదర్శిని. తర్వాత తనకు హెల్ తన ఫ్రెండు ఆద్య, వీళ్ళిద్దరు కలిసి దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మరి ఇక్కడ సైన్స్ ప్రోగ్రామ్. ఇక్కడ వచ్చేసి మనకు మన డీన్ సార్ గారి సన్నిధిలో ఆధీనంలో మన Abhigna C V Raman state first rank తీసుకోవడం జరిగింది. తనకు అవార్డు ఇవ్వడం జరిగింది. సివి రామన్ అవార్డుని రవీంద్ర భారతిలో ఇచ్చిన తర్వాత అదే అవార్డుని మన స్కూల్లో విద్యార్థులందరికీ మోటివేషన్ చేసుడు చేయడం కొరకు ఆ పిల్లల సమక్షంలో మళ్ళీ మన డీన్ సార్ గారు అభిజ్ఞకు ఇవ్వడం జరిగింది. అభిజ్ఞకు మరొకసారి హార్టీ కంగ్రాచులేషన్. ఇట్లాంటి అవార్డ్స్ మరెన్నో తీసుకోవాలి. తనతో పాటు ఇక్కడ ఉన్న విద్యార్థులందరూ కూడా తీసుకోవాలని ప్రతి తల్లిదండ్రి, ప్రతి టీచర్, మీ టీచర్ కోరుకుంటారు నాన్న. అందుకే మీ మరి అభిజ్ఞకు కంగ్రాచులేషన్. మరి సార్ మాటలు తెలియజేస్తున్నారు. ఇక్కడ ఇంకొచ్చేసి సిక్స్త్ క్లాస్లో ప్రార్థనా గీతం పూర్తయిన తర్వాత విద్యార్థులు ఏదైనా ఒక టాపిక్ ఇస్తాం మేము. టాపిక్ మీద వాళ్ళు సొంతంగా మ్యాటర్ రాసుకొని వచ్చి వాళ్ళు ఇక్కడ చదవడం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే పిల్లల్లో ఒక్కొక్క ఎవరో ఏదైతే టాపిక్ ఉందో ఆ టాపిక్ మీద కొంతైనా అవగాహన కల్పించాలనే ఆలోచనతోని స్కూల్లో ఈ కార్యక్రమం ప్రతిరోజు జరుగుతుంది. ఈరోజు వీళ్ళు ఆర్మీ గురించి రాసుకోవడం జరిగింది, రాసుకొని రావడం జరిగింది. దాని గురించి వాళ్ళు వాళ్ళు చదవడం జరుగుతుంది. విద్యార్థులందరూ ఇక వినడం జరుగుతుంది. ఇప్పుడు కళ్యాణి, ఆద్య, ప్రియదర్శిని, అభిజ్ఞ, అభిద్, ఆ పక్కన కే సిద్ధు. ఈరోజు ప్రేయర్లో ఐదు మంది పాల్గొనడం జరిగింది. మిగతా వాళ్ళు వాళ్ళు చెప్పేది శ్రద్ధగా వినడం జరుగుతుంది. ఈ విధంగా ప్రతిరోజు ప్రేయర్ జరుగుతుంది. ఇవన్నీ విషయాలు కొన్ని సంవత్సరాల తర్వాత మేము సిక్స్త్ క్లాస్లో ఎట్లా ఉన్నామా, సెవెంత్ క్లాస్లో ఎట్లా ఉన్నామా అనేది మరపురాని జ్ఞాపకాలు కనుక ఆ ఉద్దేశం ఆ ఉద్దేశంతోనే నేను వీడియోని రికార్డ్ చేసి ఉంచుకొని ఈరోజు సేవ్ మనకు పోస్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే విద్యార్థి దశ అనేది అందరికీ ఒకసారి వస్తుంటుంది. ఇక చదువు అయిపోయిన తర్వాత ఎవరు కూడా మనకు బడికి స్టూడెంట్గా రానివ్వరు. వీలైతే ఉపాధ్యాయులు లేకపోవడానికి అవకాశం ఉంటుంది. కనుక వీళ్ళకి ఇటువంటి సంఘటనలు గుర్తు ఉండాలని ఆలో మంచి ఆలోచనతో నేను ఈ వీడియోని పోస్ట్ చేయడం జరుగుతుంది. అందరూ కూడా చూసి చూ చూడండి, ఆనందించండి. ఇంకా మంచి వీడియోలు ఇంకా నేను ఇంకా ఉన్నవి ఇంకా చేస్తాను. క్లాస్ వీడియోలు కూడా ఇంకా రావడం జరుగుతుంది. అంటే సబ్జెక్టు క్లా సిక్స్ టు టెన్త్ వరకు లెసన్స్ కూడా అప్లోడ్ చేస్తాను. అది కొన్ని కెమెరా అవి ఇవి ఎడిటింగ్ ప్రాసెస్ అంతా రెడీ చేసుకుంటూ ఉన్నాను. తొందరలో అవి మీకు వరుసగా క్లాసులు అన్నీ కూడా మీకు వినిపించడం జరుగుతుంది. ఒక వేరే జాబు చేస్తూ వేరే చోట చేయడం వల్ల మీకు టైంకు నేను ఆ వీడియో షేర్ చేయలేకపోతున్నాను. త్వరలో మీకు అన్నీ మిస్ అయిన, ఇప్పుడు ఆల్రెడీ సిలబస్ కొంత కంప్లీట్ అయిపోయింది, అయినా కానీ పర్వాలేదు, అన్ని లెసన్లు మీకు వచ్చేస్తాయి. శ్రద్ధగా వినండి. మీరు మీకు తెలిసిన మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అందరికీ ధన్యవాదాలు. మీ తెలుగు సార్. Thank you.